దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే హిందువుల ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీపం దీప్తినిస్తుంది, చైతన్యాన్ని ప్రతిఫలిస్తుంది, మన దేశ సంస్కృతికి అద్దం పడుతుంది. అశ్వయుజ అమావాస్య నాడు దీపావళిని జరుపుకుంటారు. అంతకుముందు రోజు నరక చతుర్దశి. వ్యాపారులు దీపావళి పర్వదినాన్ని నూతన సంవత్సరంగా భావిస్తారు. లక్ష్మీ పూజ చేసి కొత్త ఖాతా పుస్తకాలు తెరుస్తారు. దీపావళి రోజున మహాలక్ష్మి పూజ చేస్తారు. ఈ పూజ చేయడం వెనుక ఉన్న పురాణ కథనం కూడా ఉంది. ఒకసారి దూర్వాస మహర్షి స్వర్గలోకానికి వెళ్ళాడు. మహర్షి రాకను తెలుసుకున్న ఇంద్రుడు ఆయనను తన ఆతిథ్యంతో సంతోషపెడతాడు. దేవేంద్రుడి ఆతిథ్యానికి సంతోషించిన దూర్వాసముని ఒక మహిమగల ఆహారాన్ని ప్రసాదిస్తాడు. అయితే దాని గొప్పదనాన్ని గుర్తించిన ఇంద్రుడు పాలసముద్రం నుంచి జన్మించిన తన వాహనం ఐరావత మెడలో వేస్తాడు. ఇంద్రుడు వేసిన ఆహారాన్ని ఆ ఏనుగు తన కాళ్లతో తొక్కేస్తుంది. దీని ఫలితంగా దేవేంద్రుడు స్వర్గాధిపత్యం కోల్పోతాడు. దీంతో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని కలిసి తన దీనస్థితిని వివరిస్తాడు. కేవలం శ్రీహరి మాత్రమే ఈ కష్టం నుంచి ఒడ్డుకు చేర్చుకోగలడని సెలవిస్తాడు. అంతట శ్రీ మహావిష్ణువును దేవేంద్రుడు శరణు కోరుతాడు. కష్టాలు తొలగి తిరిగి రాజ్యాన్ని చేపట్టాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఆ దీప జ్యోతిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి భక్తితో పూజించమని తెలుపుతాడు. శ్రీహరి సూచనతో దేవేంద్రుడు అలాగే చేస్తాడు. దీంతో లక్ష్మీదేవి కరుణించి ఇంద్రుడికి తిరిగి దేవలోక ఆధిపత్యాన్ని, సర్వసంపదలను అనుగ్రహిస్తుంది. తనను అనుగ్రహించిన లక్ష్మీదేవితో, తల్లి, సామాన్యులు నిన్ను ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలని ఇంద్రుడు అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు ఎన్నడూ ఏ లోటు ఉండదు. దీపం వెలిగించి ప్రార్థించే భక్తులకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారని బదులిస్తుంది. అప్పటి నుంచి దీపంలో లక్ష్మీదేవి రూపాన్ని దర్శించుకోవడం ఆనవాయితీగా మారింది. ముఖ్యంగా దీపావళి రోజున లక్ష్మీదేవిని ఆరాధించే ఆచారం మొదలైంది. దీపావళి నాడు సాయం సంధ్యలో నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి దీపలక్ష్మిని నమస్కరించుకుంటారు. తర్వాత దీపాలను తులసికోట దగ్గర వాకిట్లో ఉంచుతారు.